పొదలకూరు పట్టణంలో శుక్రవారం 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ శివకృష్ణయ్య, పోలీస్ స్టేషన్లో ఎస్ఐ మహమ్మద్ హనీఫ్, సామాజిక ఆరోగ్య కేంద్రంలో సూపరింటెండెంట్ ప్రసాద్, మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీడీఓ నరసింహారావు జాతీయ జెండాను ఎగరేశారు. అలాగే అన్ని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలల్లోనూ జాతీయ జెండాను ఎగరవేసి విద్యార్థులకు మిఠాయిలు పంచిపెట్టారు. ఈ సందర్భంగా ఎస్ఐ హనీఫ్ మాట్లాడుతూ ఎందరో మహానుభావుల త్యాగ ఫలితమే నేటి స్వాతంత్ర దినోత్సవ వేడుకలని అన్నారు. దేశం కోసం ప్రాణాలర్పించిన నాయకులను స్మరించుకుంటూ ప్రతి ఒక్కరూ శాంతి, అహింస మార్గంలో నడవాలని సూచించారు.
సార్, ఉండండి సార్ ఆడ.
మన దేశ భక్తులైన ఎంతోమంది వీరులను మనం స్మరించుకోవాల్సిన దినం. ఎంతోమంది దేశభక్తులు అయిన ఆజాద్ సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్, లాలా లజపతి రాయ్, బిపిన్ చంద్రపాల్, గాంధీజీ, అలా ఎంతోమంది, ఒకరు కాదు ఇద్దరు కాదు, అనేక రకాల వారి వారి దారుల్లో, వారి వారి విధానాల్లో స్వాతంత్ర పోరాటం కోసం వారి యొక్క ధన మాన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా పోరాడి బ్రిటిష్ వారి మధ్య నుంచి మనకి స్వాతంత్రం కల్పించి ఇచ్చారు. పోరాట పటిమ, వారి యొక్క స్ఫూర్తి మొదలగు వాటిని మనం ఆకలింపు చేసుకొని, మన యొక్క నరనరాల్లో ఆకలింపు చేసుకొని వారి వారి యొక్క విధానంలోనే మనం పయనించి మన జీవితాన్ని సార్థకం చేసుకోవాలని, మన యొక్క సక్సెస్లో వాళ్ళ యొక్క పోరాట పటిమను గుర్తు తెచ్చుకొని అది మన సక్సెస్కి ఆకలింపు చేసుకొని కష్టపడి పనిచేసి మనం కూడా సక్సెస్ అవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఇల్లీగల్ యాక్టివిటీస్ కానీ, హింస కానీ ఇట్లాంటి విషయాలు జరుగుతూ ఉన్నాయి. వాటి వైపు కూడా తావివ్వకుండా మనం శాంతి, అహింస మార్గాల్లో పయనించి మంచి మంచి గుణాలతో, మంచి నడవడికతో అందరికీ రోల్ మోడల్గా ఉండే విధంగా మనకు విధి విధానాలు ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను.